Welcome to Telugu spicy food channel. Munakkaya Nilava Pachadi తయారు చేసుకుందాం. ముందుగా ఒక నాలుగు ములక్కాయలు తీసుకున్నాను, శుభ్రంగా కడుక్కున్నాను, తడి లేకుండా కుసేపు ఒక టూ మినిట్స్ పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టాను. ఇప్పుడు ఇది ఇలా ముక్కలుగా కట్ చేసుకుని చిన్న సైజుగా, పీచు అంత లేకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఈ స్పూన్లో హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఈ స్పూన్తో ఆవాలు వేసి లైట్గా రోస్ట్ చేసుకుందాం. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మిక్సీ పట్టుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మునక్కాయ ముక్కలు వేసుకుని వేయించుకుందాం. ఇలా లైట్గా రోస్ట్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం. మనం మునక్కాళ్ళు ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే పోపు పెట్టేసుకుందాం. ముందుగా నాలుగు వెల్లుల్లిపాయలు ఇలా కచ్చబిచ్చ చెదగొట్టుకున్నాను, అవి వేసాను. ఓ పావు టీ స్పూన్ జీలకర్ర, ఓ పావు టీ స్పూన్ ఆవాలు. మీకు కావాలంటే శనగపప్పు మినపప్పు వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. నాలుగు ఎండుమిరపకాయలు, రెండు కరివేపాకు రెమ్మలు. ఆవాలు మెంతులు పౌడర్ చేసుకున్నాం కదండి, ఇప్పుడు ఆ పౌడర్ మిక్స్ చేస్తున్నాను. ఒక నాలుగు ఎల్లుల్లిపాయలు, ఒక పావు టీ స్పూన్ పసుపు, త్రీ మ్యాంగోస్ మిర్చి పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇది బాగానే ఉంటుంది కారం, పచ్చికారం. ఇలా ఒక టూ మినిట్స్ పాటు పక్కన పెట్టుకుందాం. ఆల్రెడీ నేను థర్టీ గ్రామ్స్ చింతపండుని వేడి నీళ్ళలో కొద్దిగా వేసి కాసేపు నానబెట్టాను. అది సీడ్లెస్ కదా డైరెక్ట్గా, అందుకే కొద్ది గుజ్జులాగా వస్తుందని మిక్సీలో వేసేస్తున్నా. ఇప్పుడు చింతపండు గుజ్జును యాడ్ చేసుకుందాం.
మనం పోపు దాంట్లో కూడా డైరెక్ట్గా చింతపండు ఆయిల్లో యాడ్ చేయొచ్చు. ఇలా అయినా సరే అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ ఈ స్పూన్తో వేస్తున్నాను. ఈ స్పూన్తో ఒక స్పూన్ వేసి ఒక పావు టీ స్పూన్ ఎక్స్ట్రా. పోపు చల్లారిపోయింది. ఇప్పుడు దీంట్లో యాడ్ చేద్దాం. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ములక్కాయ పచ్చడి రెడీ. నిలవ పచ్చడి సిక్స్ మంత్స్ అయినా నిలవ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీ కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and comment. Thank you for watching.